sullurpeta లో వెలసి ఉన్న sri chengalamma parameshwari ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రముఖ తెలుగుదేశం పార్టీ నేత కొండేపాటి గంగాప్రసాద్ సౌజన్యంతో సహాయక కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి డబ్బుగుంట వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో భాగంగా అమ్మనికి ఉదయం 500 లీటర్ల పాలతో అభిషేకం చేశారు. అలాగే పసుపు, కుంకుమ, గంధం, కొబ్బరి నీటితో అభిషేకాలు చేసి చెంగాళమ్మకు ప్రత్యేక పుష్పాలంకరణలు చేశారు. భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ అభిషేక పూజల్లో కొండేపాటి కోమలి పాల్గొన్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో పౌర్ణమి మహాచండీయాగం పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ పూజలను కొండేపాటి గంగాప్రసాద్ దంపతుల చేతుల మీదుగా జరిపించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య హోమం వేసి శాస్త్రోక్తంగా పూజలు జరిపించారు. పూర్ణాహుతి అనంతరం చండీయాగం పూజలు ముగించారు. ఈ సందర్భంగా 108 కలశాలలోని పవిత్ర జలాలను భక్తుల చేతుల మీదుగా అమ్మని ఉత్సవ విగ్రహంకు అభిషేకాలు చేశారు. ఈ పూజల్లో పెంచలకోన నరసింహస్వామి ఆలయం మాజీ చైర్మన్ తానంకి నానాజీ దంపతులు, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ దంపతులు, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, అలాగే వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ దంపతులతో పాటు మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, బీసీసీఎల్ నేత చిట్టేటి పెరుమాళ్, ఇతర తెలుగుదేశం పార్టీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
నమో చెంగాళ పరమేశ్వరి, నమో చెంగాళ పరమేశ్వరి.
లోకాలే పాలించే ఆలోక మాతవే sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే. లోకాలే పాలించే ఆలోక మాతవే sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే. కరుణించవే శాంకరి చెంగాళ పరమేశ్వరి, కరుణించవే శాంకరి చెంగాళ పరమేశ్వరి. భార్గవి భైరవి మాధవి శాంభవి చెంగాళ పరమేశ్వరి, శ్రీకరి శుభకరి శాంకరి ఈశ్వరి మమ్మేలు జగదీశ్వరి. లోకాలే పాలించే ఆలోక మాతవే sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే. మంత్రరూపిణి గాయత్రి దేవివే, సౌందర్య లహరివే శివానంద లహరివే. మంత్రరూపిణి గాయత్రి దేవివే, రాజరాజేశ్వరివే అమ్మా కన్యాకుమారివే నీవే. కనకధార నీవే శ్రీ కనకదుర్గ నీవే, కనకధార నీవే శ్రీ కనకదుర్గ నీవే, శ్రీ బాల త్రిపుర సుందరి చెంగాళ పరమేశ్వరి, శ్రీ బాల త్రిపుర సుందరి చెంగాళ పరమేశ్వరి. నమో చెంగాళ పరమేశ్వరి, నమో చెంగాళ పరమేశ్వరి. లోకాలే పాలించే ఆలోక మాతవే sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే. పసుపు కుంకుమిచ్చు పెద్ద ముత్తైదువే, ఐదో తనమొసగే సౌభాగ్యదాయివే. పసుపు కుంకుమిచ్చు పెద్ద ముత్తైదువే, పాడి పంటల నొసగే మా ఆది లక్ష్మివి నీవే. ధాన్యలక్ష్మి నీవే సంతాన లక్ష్మి రావే, ధాన్యలక్ష్మి నీవే సంతాన లక్ష్మి రావే, శ్రీ విజయ లక్ష్మివి నీవే మా ధైర్య లక్ష్మివి నీవే, శ్రీ విజయ లక్ష్మివి నీవే మా ధైర్య లక్ష్మివి నీవే. నమో చెంగాళ పరమేశ్వరి, నమో చెంగాళ పరమేశ్వరి. లోకాలే పాలించే ఆలోక మాతవే, సూళ్ళూరుపేటలో శ్రీ చెంగాళమ్మవే. సకలం జయమగునే అమ్మా నిన్ను నమ్మినా, ఆపద రాదమ్మ తల్లి నిన్ను వేడినా. సకలం జయమగునే అమ్మా నిన్ను నమ్మినా, కలిమిలే ముల్లోనా తోడు నీవేనమ్మా. తోడు నీడ నీవే మా అండదండ నీవే, తోడు నీడ నీవే మా అండదండ నీవే, కరుణించవే శాంకరి చెంగాళ పరమేశ్వరి, కరుణించవే శాంకరి చెంగాళ పరమేశ్వరి. నమో చెంగాళ పరమేశ్వరి, నమో చెంగాళ పరమేశ్వరి. లోకాలే పాలించే ఆలోక మాతవే, sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే. లోకాలే పాలించే ఆలోక మాతవే, sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే, కరుణించవే శాంకరి చెంగాళ పరమేశ్వరి, కరుణించవే శాంకరి చెంగాళ పరమేశ్వరి. భార్గవి భైరవి మాధవి శాంభవి చెంగాళ పరమేశ్వరి, శ్రీకరి శుభకరి శాంకరి ఈశ్వరి మమ్మేలు జగదీశ్వరి. లోకాలే పాలించే ఆలోక మాతవే, sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే. లోకాలే పాలించే ఆలోక మాతవే, sullurpetaలో శ్రీ చెంగాళమ్మవే. చెంగాళ మాతాదేవి ఇలా మా కన్న తల్లివి నీవే. చెంగాళ మాతాదేవి మములాలించి పాలించ రావే చెంగాళ మాతా దేవి. చెంగాళ మాతాదేవి, నీ దివ్యలాస్యాల లోనా ఈ ధర ఊగే ఉయ్యాల లోనా మరి నీ లీలనే నించగలనా? అమ్మ చెంగాళ మాతాదేవి, నీ పాద కమలాల పైన వికసించిన కుసుమం నైనా చేరి తరించు భాగ్యము నీవా. అమ్మ చెంగాళ మాతాదేవి, మమ్ములాలించి పాలించ రావే చెంగాళ మాతాదేవి. సగమ పని చెంగాళ మాతాదేవి. నిస్సని దపమ గామ గరిసని పాని సగమ ప మగరిస నిదమ పక్కరిని చెంగాళ మాతాదేవి. సా రి స ని స రి స ని ని స ప ప ని ని స మమ ప ప ని ని స గరి స గరి స ని ని స ప ప ని మమ ప గ గ మమ ప ప ని ని స గరి ని స.